అసెంబ్లీలో కావ్య క్రిష్ణారెడ్డి అను నేను అని ప్రమాణం చేసి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పట్టణంలోని ముసునూరు దివ్యాంగుల కాలనీలో టీడీపీ నాయకుడు తిరువీధి ప్రసాద్ ఆధ్వర్యంలో దివ్యాంగులతో కలిసి కేకులు కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తిరువీధి ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచి నాయకుడిగా కాకుండా సేవకుడిగా కావలిని కాపు కాస్తున్న ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి ఒక్కరే అన్నారు. గెలిచిన వెంటనే అన్ని గ్రామాలలో రోడ్లు, రైల్వే అండర్ బ్రిడ్జిలు, విద్యుత్ లైన్లతో పాటు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను శరవేగంగా చేయిస్తున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఒక్క సంతకానికి ఇంత అభివృద్ధి చేస్తే ఇంకా ముందు కూడా ఎంత అభివృద్ధి జరుగుతుందో కావలి ప్రజలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవ వెంకట్రావు, 16వ టీడీపీ నాయకులు శివ, బిట్రగుంట వెంకట్రావు, అలహర్, ఆవులమంద శ్రీనివాసులు, షమీం భాష, పృథ్వీ, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, దివ్యాంగులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి స్వయంగా పంపిన దూతగా దివికి వచ్చినటువంటి నాయకుడే సేవకుడై విచ్చేసినటువంటి మన కావలి ప్రీతమ నాయకులు, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు విధ్వంస పాలన నుండి అభివృద్ధి పాలన వైపు పరుగులు తీస్తూ ఆ దైవ సాక్షిగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అను నేను అని ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మిత్రులందరితో కలిసి ఈ వికలాంగుల కాలనీలో ఆ యొక్క ఆనందోత్సవాలతోటి ఒక కేక్ కటింగ్ని వాళ్ళందరి మధ్య చేసుకోవాలి అని ఇక్కడికి విచ్చేసాము. ముందుగా కావలిలో చరిత్ర తిరగరాసిన విధంగా ఎన్ఎల్ఏ ఎప్పుడూ లేని విధంగా మెజార్టీని తీసుకొని రావటం, ప్రజలందరికీ కూడా ఈ విధ్వంస పాలన నుండి నేను మిమ్మల్ని రక్షిస్తాను, నేను మిమ్మల్ని కాపాడుకుంటాను, ఈ కావలి అభివృద్ధిని అంటే ఏమిటో నేను మీకు చూపిస్తానని చెప్పి ఎన్నికల్లో చెప్పిన ప్రకారము ఒక్క సంవత్సరంలోనే కని విని ఎరుగిన విధంగా ఈ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రంలో ఎనలేని మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క ఆశీస్సులతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఒక్క ప్రమాణం, ఒక్క సంతకం కావలి చరిత్రను తిరగరాసి, కావలి ప్రజల తల రాతను తిరగరాసి, ఒక తుమ్మలపెంట రోడ్డు వచ్చినా, ఒక మన మధురపాడు నుంచి ముసునూరు దాకా 6 లైన్స్ రోడ్డు పరుగులు తీస్తున్నా, ఎన్నో 40 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతుంటే అన్నపు గుంత ప్రక్షాళన జరుగుతున్నా, ఇందిరమ్మ కాలనీకి ఎప్పుడు వాళ్ళు ఎటు నుంచి ఎటు పోవాలో తెలియని భయభ్రాంతుల పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈరోజు కోట్లాది రూపాయలతోటి లింకు రోడ్డు, మెయిన్ రోడ్లు కానీ వాటికి అనుసంధానంగా లింకు రోడ్లు వస్తున్నా ప్రజలు కూడా మేము తల దించుకునే నాయకుడిని ఎన్నుకోలేదు, 100 అడుగుల ఎత్తులో తల ఎత్తుకునే విధంగా సెల్యూట్ ఎమ్మెల్యే సార్ అనే విధంగా నాయకుడిని ఎన్నుకున్నాము. ఇన్ని జరిగినాయి అంటే ఒక్క సంతకం, ఒక్క ప్రమాణం. అదే నాయకుడు ఇంకా ఎన్నో ప్రమాణాలు చేసి ఎన్నో సంతకాలు చేస్తే ఈ కావలి రాష్ట్రంలోనే మొట్టమొదటి అభివృద్ధి బ్రహ్మంగా చెప్పినట్టుగా కనక పట్టణం అయ్యేదానికి ఎటువంటి విధంగా కూడా మనకు అనుమానం ఉండదు. కావ్య కృష్ణారెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి అటువంటి మంచి కార్యక్రమం, మంచి నాయకుడికి ఈరోజు మనం ఇటు ఏంటంటే మంచి పేదవాళ్ళుగా ఉన్నటువంటి ఈ వికలాంగుల కాలనీకి మనం వచ్చి ఈ యొక్క సెలబ్రేషన్ చేసుకోవడం అనేది అంత ఆనందంగా భావిస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.